హాయ్ అండి, ఈరోజు మనకు పని ఎక్కువ ఉన్నప్పుడు చాలా ఈజీగా టేస్టీగా చేసుకుండే టమాటా కర్రీ ఎలా అని చూపిస్తాను. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయొద్దండి. మనకు కర్రీ ఎంత కావాలో క్వాంటిటీ అన్ని టమాటాలు తీసుకోవాలి. నేనైతే ఒక 6-7 తీసుకున్నాను. ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసులు కట్ చేసుకుంటే గిన మనకు కర్రీ తొందరగా ఉడుకుతుంది. నేనైతే ఇలా సన్న సన్న కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఒక పెద్ద ఉల్లిపాయ అయితే కట్ చేసుకున్నాను. ఒక 5-6 వెల్లుల్లి సన్నగా కట్ చేసుకోవాలి. కడాయి పెట్టుకున్నాను. ఒక 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు వేసుకున్న తర్వాత ఒక ఎండుమిర్చి వేసుకోవాలి తుంచి. ఎండుమిర్చి తుంచి వేసుకోవడం వల్ల ఎండుమిర్చి ఫ్లేవర్ అంతా ఆయిల్కి వస్తుంది. అప్పుడు కర్రీ చాలా బాగుంటుంది. ఎండుమిర్చి ఆవాలు బాగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఎల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. నేనైతే కర్రీలో ఎక్కువ ఎల్లిపాయ ముక్కలు వేసుకుంటుంటాను. అవి తినడం వల్ల మన బాడీలో ఉండే ఫ్యాట్ కొంచెం తగ్గిపోతుంది. అందుకనే వెల్లుల్లి ఎక్కువ కొంచెం వాడుతూ ఉంటాను. ఇలా మీరు కానీ ట్రై చేయండి. కొంచెం అంత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు, వెల్లుల్లి, ఎండుమిర్చి ఇవన్నీ వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. కొంచెం చిటికెడంత పసుపు వేసుకోవాలి. కొద్దిగంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇలా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగనివ్వాలి ఆయిల్లో, లేకపోతే పచ్చి వాసన వస్తుంది. అంత బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. మనకు టమాటా ముక్కలు అయితే టమాటాలు బాగా మాగినవి అయితే చాలా బాగా వస్తుంది కర్రీ. టమాటా ముక్కలంతా కలిపిన తర్వాత మనం తగినంత ఉప్పు వేసుకోవాలి.
ఉప్పు వేసుకుని అంతా బాగా కలిపిన తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఒక 5 నిమిషాలు అయితే అయిపోయింది. కర్రీ ఎలా వచ్చింది చూడండి, బాగా మగ్గిపోయినాయి టమాటాలు. ఇంకేమన్నా అక్కడ ఉంటే గిన్న అట్లా స్పూన్తో అట్లా అనుకుంటే గిన్న బాగా మెత్తగా అయిపోతుంది. ఒక పెద్ద టేబుల్ స్పూన్ అంతా కారం పొడి వేసుకున్నాను. టమాటా కర్రీకి కొంచెం కారం ఎక్కువనే పడుతుంది, టమాటాలు పుల్లగా ఉంటాయి కాబట్టి కొద్దిగా టమాటా కర్రీకి కారం ఎక్కువనే పడుతుంది. కొంచెం అంతా నేను ధనియాల పొడి వేసుకుంటున్నాను, కొద్దిగా గరం మసాలా, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎట్లా అయిపోయింది. కొంచెం కొత్తిమీర కట్ చేసుకొని వేసుకోవాలి. చూడండి, అంతా టమాటాలో వాటర్ పోయి ఆయిల్ పైకి వచ్చేటప్పటికి మనము కర్రీ అంతా అయిపోతుంది. ఇలా అంతా కర్రీ ఇలా వచ్చింది, టమాటా కర్రీ ఇలా వచ్చింది. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. స్టవ్ ఆఫ్ చేసి మనం ఒక గిన్నెలోకి టమాటా కర్రీ తీసేసుకుందాము. ఇలా అయితే టమాటా కర్రీ వచ్చింది. మనకు పని ఎక్కువ ఉన్నప్పుడు ఈ చలికాలంలో ఇలా వేడివేడి అన్నంలో టమాటా కర్రీ తింటే గిన్నె చాలా బాగుంటుంది. వీడియో ఎలా వచ్చిందో కామెంట్స్ పెట్టండి, లైక్ అయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.